నమస్తే ప్రియమైన ప్రేక్షక మిత్రులారా, ఇది మీ పావని. మిమ్మల్ని ఒక అద్భుతమైన మాయా ప్రయాణానికి ఆహ్వానిస్తున్నా. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఒక్కసారి వినగానే మిమ్మల్ని ఆశ్చర్యంలో ముంచెత్తేసే శక్తితో నిండింది. ఇది కేవలం ఒక దేవాలయం కథ కాదు, ఇది శాస్త్రం, చరిత్ర మరియు దేవతల తత్వాల మేళవింపు. మీరు విన్నట్లే ఇవాళ మనం పూరి జగన్నాథస్వామి రహస్యాలను విపులంగా తెలుసుకోబోతున్నాం. పూరి భారతదేశపు ఒడిస్సా రాష్ట్రంలో ఉన్న ఒక పవిత్ర నగరం. ఇక్కడే ప్రపంచ ప్రసిద్ధి పొందిన జగన్నాథస్వామి ఆలయం ఉంటుంది. ఇది భారతీయ సంస్కృతి, ఆధ్యాత్మికత, చరిత్ర మరియు శాస్త్రీయ విలువల సమ్మేళనంగా చెప్పుకోవచ్చు. జగన్నాథ అనే పదానికి అర్థం ప్రపంచానికి అధిపతి లేదా జగత్తునాథుడు. ఇక్కడ పూజింపబడే దేవతలు శ్రీ జగన్నాథుడు, శ్రీకృష్ణుడు, బలరాముడు తన అన్న, సుభద్రమ్మ తన చెల్లెలు. ఈ ఆలయం సాధారణ దేవాలయాలలా కాదని దీనికి అనేక విభిన్నతలు, విచిత్రతలు ఉన్నాయి. ఈ ఆలయంలో జరిగే ప్రతి ప్రక్రియ వెనుక ఒక గాఢమైన రహస్యమే దాగి ఉంది. అది మతపరంగా మాత్రమే కాదు, శాస్త్రీయంగా కూడా. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయే అంశాలు జగన్నాథుని రూపం వెనుక ఉన్న చారిత్రక ఆధారాలు, ఆలయ నిర్మాణ రహస్యాలు, రథయాత్ర వెనుక ఉన్న శాస్త్రీయ ప్రాముఖ్యత, దేవతల రూపం ఎందుకు విచిత్రంగా ఉంటుంది, ఆధునిక శాస్త్రవేత్తలు ఈ ఆలయంపై చెప్పిన విషయాలు, శబ్ద శాస్త్ర గాలి ధోరణి, ఆలయ నిర్మాణ గణితం, రహస్యాల వెనుక ఉన్న పురాణ ఇతిహాస విశ్లేషణ. పూరి జగన్నాథ స్వామిని నమ్మే వాళ్ళకే కాదు, ఆయన ఆలయంలో ఉన్న విచిత్రతలు తెలుసుకునే వారికి ఇది ఒక ఆధ్యాత్మిక ప్రయాణం అవుతుంది. పూరి జగన్నాథ ఆలయ చరిత్ర వెనుక ఒక సుదీర్ఘ పురాణ గాథ దాగి ఉంది. ఇది కేవలం ఆలయ నిర్మాణమే కాదు, ఒక ఆధ్యాత్మిక ఉద్యమం ప్రారంభమైన బిందువు. పద్మపురాణం, స్కందపురాణం, బ్రహ్మపురాణం వంటి అనేక గ్రంథాలలో జగన్నాథస్వామి గురించి విపులంగా వర్ణించబడింది. పూర్వకాలంలో ఓ రాజు ఇంద్రద్యుమ్నుడు విష్ణువు యొక్క అసలైన మూర్తిని చూడాలనే తపస్సులో లీనమయ్యాడు. ఆయనకు స్వప్నంలో భగవంతుడు దర్శనం ఇచ్చి, నేను నీకు దర్శనమివ్వాలని ఉంటే నీ భక్తి ద్వారా నా రూపాన్ని నిర్మించాలి అని ఆదేశించాడట. తరువాత ఆయనకు ఒక కలలో నీలమాధవుని రూపం కనిపించింది. నీలమాధవుడు ఒక అద్భుత దేవత. ఈ దేవుణ్ణి పూజించి రహస్యంగా పూజించబడుతున్నట్లుగా కథలు చెబుతాయి. ఈ నీలమాధవుని జగన్నాథస్వామి అవతారంగా పరిగణిస్తారు. రాజు నీలమాధవుని మూర్తిని సంపాదించలేకపోయినప్పటికీ అతని తపస్సు వలన భగవంతుడు స్వయంగా తన రూపాన్ని ఇవ్వాలని నిర్ణయించాడట. భగవంతుడి ఆదేశంతో ఆ కాలంలో విశ్వకర్మ స్వయంగా మూర్తులు తయారు చేయటానికి సిద్ధమయ్యాడట. విశ్వకర్మ ఒకే ఒక నిబంధన పెట్టాడు. నేను పనిచేస్తున్నప్పుడు ఎవరూ లోపలికి రావద్దు, నేను పూర్తి అయ్యేంత వరకు మీరు ఎదురు చూడాలి. కానీ కొన్ని రోజుల తర్వాత మూర్తి తయారీ ప్రక్రియ సుదీర్ఘంగా ఉండడంతో రాజు ఆతృత చెంది లోపలికి వెళ్ళాడు.
అప్పటికి విశ్వకర్మ తన పని పూర్తి చేయకుండానే మూర్తులను అర్ధాంతరంగా వదిలేశాడు. అప్పటి నుండి జగన్నాథుడు, బలరాముడు, సుభద్రమ్మ మూర్తులు చేతులు కాళ్ళు పూర్తిగా లేకుండా ఉండటం ప్రారంభమైంది. ఇదే ప్రధానంగా ఆలయ మూర్తులు విచిత్ర రూపానికి కారణం. ఇప్పుడు ఆలయ చారిత్రక ఆధారాలు తెలుసుకుందాం. ఈ ఆలయం క్రీస్తు పూర్వం 3వ శతాబ్దంలోనే ఉండే అవకాశం ఉన్నట్లు చరిత్రకారులు చెబుతున్నారు. పటాలా కేసరి వంశానికి చెందిన రాజులు ఆలయ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. తర్వాత గంగా వంశాధిపతి చోడగంగా దేవుడు ఆలయాన్ని మరింత విస్తరించి 12వ శతాబ్దంలో ప్రస్తుతం ఉన్న నిర్మాణాన్ని స్థాపించాడు. బ్రహ్మనీల వంశానికి చెందిన భక్తుల నుంచి మొదలుకొని మొఘలులు, బ్రిటిష్ కాలానికి చెందిన విశ్లేషణ వరకు పూరి జగన్నాథ ఆలయం గురించి ఎన్నో చారిత్రక ప్రస్తావనలు కనిపిస్తాయి. ఇంగ్లీషు చరిత్రకారుడు ఫాహియాన్ పూరి ఆలయాన్ని చూసినప్పుడు దీనిని మిస్టికల్ మెకానికల్ దేవాలయంగా వర్ణించాడట. పూరి జగన్నాథ ఆలయం కనిపించడానికి ఒక సాధారణ పుణ్యక్షేత్రంగా ఉన్నప్పటికీ దీని నిర్మాణం, గమనికలు మరియు ప్రకృతిని శాస్త్రీయంగా పరిశీలిస్తే మన ముందు ఓ అద్భుత గణితమే వెలుగులోకి వస్తుంది. ఇది గాలి ధోరణి. ఆలయానికి ముందు నిలబడి చూస్తే ఆశ్చర్యం కలిగించేదేంటంటే గోపురంపై ఉన్న ధ్వజం ఎప్పుడూ గాలి దిశకు విరుద్ధంగా ఎగురుతుంది. పూర్తి శాస్త్రీయంగా చూస్తే ఇది సాధ్యపడదు. గాలి ఎటు నుంచి వస్తే ధ్వజం ఆ దిశలోనే ఎగురుతుంది. కానీ పూరిలో కాదు, ఇది ప్రతికూల దిశలో ఎగురుతుంది. ఎందుకంటే ఆలయ నిర్మాణంలో వాయుగమనాన్ని ప్రతిబింబించేలా ప్రత్యేక కోణాలతో నిర్మించబడింది. రెండవది ధ్వని శాస్త్రం. మీరు ఆలయం గోపురం కింద నిలబడి సముద్రపు అలల శబ్దం వినిపించదని గుర్తించవచ్చు. ఆలయ గోపుర నిర్మాణం ఇలా ఉంటుంది. గోపురం ద్వారాన్ని దాటి ముందుకు వెళితే సముద్రం శబ్దం వినిపించదు. కానీ ఆలయం బయటకు వస్తే వెంటనే అలలు స్పష్టంగా వినిపిస్తాయి. శబ్ద తరంగాలను నిరోధించేలా శిల్పకళతోని శబ్ద నిరోధక కోణాలను కలిపారు. మూడవది నీడ ఉండదు. ఆలయ గోపురానికి భూమిపై స్పష్టమైన నీడ పడదని అక్కడ స్థానికులు చెప్పేది నిజం. పగలు మొత్తం అయినా గోపురం నీడ ఆలయ ప్రాంగణంలో కనిపించదు. ఇది సూర్యుని కాంతి, కోణాలు మరియు నిర్మాణ శిల్పకళా మిస్టరీ. ఇది ఎప్పుడు ఎలా సాధ్యమయ్యేదనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు పెద్ద ప్రశ్నే. నాలుగవది రథయాత్ర. రథయాత్ర సమయంలో 45 అడుగుల ఎత్తు ఉన్న రథం 12 పగడాల మీద వెళుతుంది. దాదాపు 4000 మంది ఈ రథాలను లాగుతారు. ప్రతి రథానికి వేర్వేరు నిర్మాణ నియమాలు ఉంటాయి. శిల్పకారులు ఏ మెటల్ నాడి లేకుండా కేవలం కలపతో మాత్రమే ఈ రథాలను నిర్మిస్తారు. అదే గణిత పరిపాటితో రథాలు ఆగిపోతే ఒక చిన్న పూజ చేస్తే తిరిగి పయనమిస్తాయి. ఇది యాంత్రికత కాదు, విశ్వాసానికి మించి శక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. ఐదవది ఆహారం.
ఆలయంలో నిత్యం 56 రకాల భోజన వంటకాలను తయారు చేస్తారు. వీటిని మహాప్రసాదం అంటారు. ఈ వంటకాలు 7 పాత్రల మీద ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. శాస్త్రం ప్రకారం పై మడుగు వేడి ఎక్కువగా ఉండాలి. కానీ ఇక్కడ మాత్రం కిందున్న మడుగులో వంట ఎక్కువగా జరుగుతుంది. ఇది ఎలా సాధ్యమవుతుందో శాస్త్రవేత్తలు కూడా ఆశ్చర్యపోతున్నారు. పూరి జగన్నాథస్వామి రూపం మనకు ఏ దేవుడిని గుర్తు చేస్తుంది? బహుశా శ్రీకృష్ణుణ్ణి. కానీ ఇది కేవలం కృష్ణుడి రూపం కాదు. ఇందులో ఉంది ఓ దివ్యతత్వం, ఆధ్యాత్మిక గాథ మరియు ఒక సద్గమైన సందేశం. జగన్నాథుడు అంటే ఎవరు? జగన్నాథుడు జగత్ ప్లస్ నాథుడు, అంటే సర్వలోకాలకు అధిపతి. అతను భగవంతుడే అయినా వ్యక్తిత్వం కాదు, విశ్వతత్వం. భగవాన్ శ్రీకృష్ణుడు, రాముడు, విష్ణువు ముగ్గురిని ప్రతిబింబించే మహాతత్వం జగన్నాథుడు. ఇప్పుడు జగన్నాథుడు, బలరాముడు, సుభద్రమ్మ ఈ ముగ్గురు ఎవరో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు ద్వారకా నగరం ధ్వంసం తర్వాత తన అన్న బలరాముడితో మరియు చెల్లెలు సుభద్రతో కలిసి ఓ దివ్య రూపాన్ని ధరించి జగన్నాథునిగా ఆవిర్భవించారని చెబుతారు. ఈ ముగ్గురి రూపాలు శాశ్వతంగా రూపాంతరమై కలియుగంలో భక్తుల కోసం పూరికి వచ్చారని పురాణ గాథ. ఒక మహాశక్తి శ్రీకృష్ణుడి హృదయం ఆయన మరణించిన తర్వాత కూడా కాలలేదు. ఆ దివ్యశక్తిని బ్రహ్మ పదార్థంగా పిలుస్తారు. ఈ పదార్థాన్ని గోప్యంగా జగన్నాథుని మూర్తిలో అమర్చారు. అది హృదయంలోనే ఉంటుంది. ప్రతి 12 లేదా 19 సంవత్సరాలకు ఒకసారి మూర్తులు పునర్నిర్మాణం జరుగుతుంది. దీనిని నవకలేబర అంటారు. ఆ సమయంలో ఆ బ్రహ్మ పదార్థాన్ని కొత్త మూర్తికి రహస్యంగా తరలిస్తారు. ఇది అత్యంత రహస్యమైన పూజా విధానం. సుభద్రమ్మ మధ్యలో ఎందుకు ఉన్నారు? మధ్యలో సుభద్రమ్మను ఉంచడం వెనుక ఉన్న కథ. శ్రీకృష్ణుడు మరియు బలరాముడు కురుక్షేత్ర యుద్ధం తర్వాత తమ చెల్లెలైన సుభద్రను మధ్యలో ఉంచుకుని దైవీయ గమనం చేశారు అని పౌరాణిక కథ. ఇది ఓ పారివారిక పవిత్రను, దైవశక్తుల ఏకత్వాన్ని సూచిస్తుంది. ఆలయ నిర్మాణ రహస్యాలు తెలుసుకుందాం. జగన్నాథ ఆలయం గోపురం 65 మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఆలయం మొత్తం 4 ప్రధాన భాగాలుగా విభజింపబడింది. విమాన, నాటమండప, భోగి మండప, నృత్య మండప. ఆలయం ఉత్తర దిక్కుకు కాకుండా తూర్పు దిశను చూస్తూ ఉంటుంది. ఇది విశ్వకర్మ నిర్మాణ శాస్త్రం. ఇక్కడ నిర్మాణం, వాస్తు, శిల్పశాస్త్రం ఆధారంగా గాలి, వెలుతురు, శబ్దం నియంత్రణతో కూడిన మిస్టరీగా ఉంటుంది. ఆలయం పైభాగంలో ఉన్న నీలచక్రం ఇది 8 ధాతువులతో తయారు చేసిన పవిత్రతకు చిహ్నం. రథయాత్ర విశేషాలు. ప్రతి ఏడాది పూరిలో రథయాత్ర ఘనంగా జరుగుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రమ్మ వేరువేరు రథాలపై ఊరేగుతారు. నంది ఘోష శ్రీ జగన్నాథుడు 16 చక్రాలు, తాళధ్వజ బలరాముడు 14 చక్రాలు, దర్పదలన సుభద్రమ్మ 12 చక్రాలు. ఈ ఉత్సవం 3 కిలోమీటర్ల దూరంలో గుండించ ఆలయానికి జరుగుతుంది. ఇది ఆత్మశుద్ధి ప్రయాణాన్ని సూచిస్తుంది. సుమారు 10 లక్షల మంది భక్తులు ఈ ఉత్సవానికి హాజరవుతారు. ఆలయ నిర్మాణంలో శబ్ద తరంగాల పట్ల అసాధారణ నియంత్రణ ఉంటుంది. శబ్దం ఆలయం లోపల తగ్గిపోతుంది. ఇది శిల్పకళలోని శబ్ద శోషణ విధానం. నిర్మాణంలోని ప్రతి మూల కోణంలో ఒక శక్తి దాగి ఉంటుంది. ఇది భగవంతుని ఆధ్యాత్మిక శక్తిని ప్రతిబింబిస్తుంది. ఆలయంలో దేవుడి పూజా విధానాలు ఇతర దేవాలయాల కంటే భిన్నంగా ఉంటాయి. ప్రతి 12-19 ఏళ్లకు ఒకసారి మూర్తుల నవకళేబర జరుగుతుంది. ఇది అత్యంత రహస్యంగా జరుగుతుంది. ధ్వజ పతాకం ప్రతిరోజు బహిరంగంగా మారుస్తారు. అయితే ఇది ఎప్పుడూ గాలి దిశకు వ్యతిరేకంగా ఎగురుతుంది. పక్షులు, విమానాలు ఆలయంపై ఎగరవు. ఇది వాస్తవికంగా గమనించదగిన విషయం. ఇప్పుడు ఆధునిక పరిశోధనల గురించి తెలుసుకుందాం. భారతీయ ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు ఈ ఆలయ నిర్మాణాన్ని అధ్యయనం చేయగా వాస్తుశాస్త్రం, శబ్ద నియంత్రణ, గాలి ప్రవాహం మొదలైన వాటిపై ఆశ్చర్యపోయారు. ఇస్రో వర్గాలు కూడా పూరి ఆలయం మీద మైక్రోవేవ్ పటాలు పరిశీలించాయి. ఆలయం చుట్టూ ఒక పవిత్ర వలయం కనిపించిందని చెబుతారు. యునెస్కో కూడా ఈ ఆలయాన్ని గ్లోబల్ హెరిటేజ్ సైట్గా గుర్తించేందుకు ముందుకొచ్చింది. పూరి జగన్నాథ ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు. ఇది ఒక జీవితం, ఒక ఆధ్యాత్మిక మార్గం, ఒక మానవతా సందేశం. భగవంతుడికి రూపం అవసరం లేదు. శ్రద్ధ, భక్తి, విశ్వాసమే ముఖ్యం. ఈ ఆలయం రూపం, నిర్మాణం, ఆచారాలన్నీ మన జీవితానికి మార్గదర్శకాలు అని చెప్పేది ఒకటి: దేవుడు మానవుల మధ్య ఉన్నాడు, మన హృదయంలోనే. ఇవాళ మనం చూసిన మిస్టరీ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఆసక్తికరంగా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలపండి. మీరు చెప్పే ప్రతి మాట మాకు ఎంతో ప్రోత్సాహాన్నిస్తుంది. ఇంకా ఇలాంటి మిస్టరీలు, పురాణ గాథలు, దేవాలయ రహస్యాలు తెలుసుకోవాలంటే Pavani Mystery Tales ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా కొత్త కథలు వచ్చిన వెంటనే నోటిఫికేషన్ అందుకుంటారు. ఇలా ఎలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ కాకుండా చూడవచ్చు. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటే షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఫ్యామిలీ, ఫ్రెండ్స్ గ్రూప్స్కి షేర్ చేసి వాళ్ళతో ఈ మిస్టరీని చర్చించండి. ఎవరికైనా కొత్త అనుభూతి కలిగించగల కథ ఇది. మీ లైక్స్, కామెంట్స్, షేర్స్ మా ఛానల్కి మరిన్ని గొప్ప కథలు తీసుకురావటానికి ప్రేరణగా ఉంటాయి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యమైనది. మరో ఇంట్రెస్టింగ్ మిస్టరీ కథతో త్వరలోనే కలుద్దాం. ధన్యవాదములు.